Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా కమలాపురము ఎర్రగుంట్ల రోడ్డు మార్గంలోని అమరావతి కళ్యాణ మండపంలో శనివారం సాయంత్రం కమలాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీగిరెడ్డి రాఘవరెడ్డి పాలకమండలి సభ్యుల పదవీ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణచైతన్యరెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుత్తా నరసింహారెడ్డి ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
పశోహం గచ్చ మహ్యం దిశో దశ దీపజ్యోతి నమోస్తుతే.
దేవేభ్యస్వజాతవేదో మఘ్నం నిరృతిన్మమ పశోగస్తమగ్నిమావహ జీవనం చ దిశో దిశ.
అస్య యజమానస్య హస్తం ప్రక్షాళ్య. తాం గౌరీం త్రిపురాం పరాత్పరకరాం శ్రీచక్ర సంచారిణీం శ్రీమాత్రే నమః. కామాక్షియై నమః. సర్వతో అభివృద్ధిరస్తు.
కమలాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ శిరిగిరెడ్డి రాఘవరెడ్డి, వైస్ చైర్మన్ ఆకుల వెంకటచలపతి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ
ప్రమాణ స్వీకారం చేయడం జరగడం, ఆయన ఆశీస్సులు పుత్తా నరసింహారెడ్డి గారి జీవితాంతం నేను నాకు రుణపడి ఉంటానని నేను దైవసాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నా. నేను రైతుల మీద ఏ రైతుల మీద సమస్య వచ్చిందంటే ముందు వాళ్ళ మీద వచ్చే సమస్యపై నేను పోరాడడానికి సిద్ధంగా ఉన్నా. రైతులకు మా పెద్ద ఆయన కూడా రైతులకు గిట్టుబాటు ధర కావాలా, తూకాలు అతిగా తీసుకుంటున్నారు, ఆ తూకాలు తీసుకోకుండా రైతులకు ఒక కేటగిరీ ఒక పద్ధతి ప్రకారం తూకాలు తీసుకోవాలనే పరిస్థితితో ఆయన కూడా చెప్పినాడు. దానికి నేను కూడా కట్టుబడి ప్రతి ఒక్క వ్యాపారస్తునికి కూడా నేను మీరు కావాల్సిన రేట్లు పరిణామాలు చూసుకోండి, కానీ తూకాలు అనేది ఎక్కువ తక్కువ ఉండకూడదు అనేది మీరు కట్టుదిట్టంగా రైతులకు వాళ్ళ ఆశయాలకు పనిచేయాలని మా ఆకాంక్ష. మాకు చంద్రబాబు నాయుడు గారు కానీ మా పుత్తా నరసింహారెడ్డి కానీ ఒక రైతు ఆకర్షణగా మాకు ఇచ్చిన అభయం అది.
నేను నెక్స్ట్లో ఎక్కడైనా కానీ రైతులకు సమస్య వచ్చినా కూడా ఏదైనా గిట్టుబాటు ధర కావాలని కూడా మేము గవర్నమెంట్కి తెలియజేసి మా పుత్తా నరసింహారెడ్డి గారి, మా చైతన్య రెడ్డి గారి ఆశీస్సులతో మేము పైన గవర్నమెంట్ తెలియజేసుకొని వాళ్ళ రైతు గిట్టుబాటు ధర కానీ ఏదన్నా కానీ మేమైతే రైతులైతే గిట్టుబాటు ధర ఇంతకుముందు గవర్నమెంట్ సరైన అవగాహన లేక చేయలేదు. నాకు ఇచ్చిన గౌరవ అధ్యక్ష పదవికి నేను అందరికీ సహకరిస్తానని నా విశ్వాసం, నా ప్రగాఢ సానుభూతి అందరికీ తీసుకొని నేను జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై పుత్తా నరసింహారెడ్డి, జై చైతన్య రెడ్డి.
మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఇచ్చిన దానికి మా ప్రెసిడెంట్ ద్వారా నేను ఆయన అడుగుజాడలోనే పోతుంటాను. ఆయన సహకరించి ఆయన చెప్పిన మాటగా నేను కానీ విని మా పెద్ద ఆయన కానీ మా పుత్త చైతన్య కృష్ణారెడ్డి గారిని కానీ మేము చెడు పేరు అనేది తాము. ఆయన చెప్పినట్టు రైతులకు మేలు చేయమన్నాడు, మేలు చేస్తాము. ఇంతటితో.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.